తిరుమలలో వైభవంగా బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. సింహ వాహనంపై శ్రీవారు ఊరేగుతున్నారు. లైవ్ లో చూద్దాం.
శ్రీవనితా సంశ్రిత వామాంక భావజకోటి ప్రతిమానా శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద. శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
ఆ బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవ వైభవం మనం వీక్షిస్తూ ఉన్నాం. ఆ స్వామివారికి ఎంతోమంది భక్తులు భక్తి శ్రద్ధలతో నీరాజనాలు సమర్పిస్తున్నటువంటి దృశ్యాలు శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారంలో శ్రీవారికి మంగళ నీరాజనాలు సమర్పిస్తున్నటువంటి దృశ్యాలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని లక్షలాది మంది భక్తులు గోవిందనామ స్మరణ చేస్తూ ఆ వాహనంపై స్వామివారు అధిరోహించి తిరుమాఢా వీధులలో ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఎంతో మంది భక్తులు హరినామ స్మరణ చేస్తూ ఆ స్వామిని భక్తి ప్రపత్తులతో వేడుకుంటూ ఉంటే నృత్యములు, గీతములు, అనేక రకాలైనటువంటి సంగీత, సాహిత్య, నృత్య, గీత వాద్యములు అవన్నీ కూడా మారుమ్రోగుతూ ఉండగా దివ్య ప్రబంధ పారాయణము చేస్తూ జీయర్స్వామి వారి యొక్క గోష్ఠి ముందు నడుస్తూ ఉండగా చక్కని వైఖానస శాస్త్రోక్తమైనటువంటి పద్ధతిలో అర్చక స్వాములు చక్కగా ఆ దివ్య వాహనారూఢులై వారు కూడా స్వామివారికి మంగళ నీరాజనాలు సమర్పిస్తూ ముందుకు సాగుతూ ఉండగా ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదములనేటువంటి 4 వేదములు పఠిస్తూ వేద పండితులు ఆ యొక్క ఉత్సవాన్ని అనుసరిస్తూ ఉండగా ఆ తిరుమల క్షేత్ర పవిత్రత ద్విగుణీకృతమై ఆ ప్రాంతమందు మనం ఒక్కసారి నుంచొని ఆ స్వామికి నమస్కరించుకుందామనేటువంటి భావన మన మనస్సులో ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది. ఆ వైభవము, ఆ స్వామికి ఉన్నటువంటి ఆ టీవీ మరి చక్కగా మనం అర్థం చేసుకొని ఆ స్వామిని మనం శరణాగతి చేద్దాం. వైఖానస భగవచ్శాస్త్రరీత్యా కన్యామాసంలో శ్రవణా నక్షత్రానికి పూర్తయ్యే విధంగా 9 రోజుల నవాన్నిక బ్రహ్మోత్సవంలో నేడు 3వ రోజు. విఖనస మహాముననేటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క అంశగా ఈ భూమిపై ఆవిర్భవించి వైఖానస భగవచ్శాస్త్రం అనేటువంటి ఒక గొప్ప శాస్త్రాన్ని ఈ లోకానికి అనుగ్రహించారు. ఏమిటి ఈ శాస్త్రం అనంటే నిరాకార నిర్గుణ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ.